జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 104వ భాగము. ఏం జరుగుతూ ఉందో రావణుడికి తెలియడం లేదు. ఏదో మైకం కమ్మినట్టయింది. తెలివి వచ్చి చూసేసరికి తాను యుద్ధభూమిలో లేడు, ఎక్కడో దూరంగా ఉన్నాడు. సారథిని చూసి ఇలా అన్నాడు, ఓ సారథి, ఏమిటిది? నేను ఎక్కడున్నాను? రాముడెక్కడా అని అడిగాడు. సారథి జరిగింది చెప్పాడు. రావణుని రక్షించడానికని రథమును రణభూమి నుండి పక్కకు మరల్చానన్నాడు. రావణుడి కోపం తారాస్థాయికి చేరింది. కళ్ళు నిప్పులు కక్కుతూ ఇలా అన్నాడు, ఓరి దుర్మార్గుడా, నేనేమన్నా సామాన్యుడిని అని అనుకున్నావా? అసమర్థుడిని, పౌరుషహీనుడిని, పరాక్రమం లేనివాడిని, భయం కలవాడిని అని అనుకున్నావా? నేను రావణుడిని. నీ ఇష్టం వచ్చినట్టు రథం తీసుకుని రావడానికి నీకు అనుమతి ఎవరిచ్చారు? శత్రువుల ముందు నాకు ఎంత అవమానం జరిగిందో నీవు ఊహించావా? నన్ను అడగకుండా, నా అభిప్రాయము తెలుసుకోకుండా రథమును ఎందుకు మళ్ళించావు? నేను ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు సంపాదించుకున్న కీర్తిని ఒక్క రోజులో నాశనం చేశావు. నన్ను ఒక భీరువుగా, పరాక్రమహీనుడిగా, నీచుడిగా చేశావు. నీవు చేసిన పని శత్రువులు చేయదగినది కానీ మిత్రులు చేయదగినది కాదు. నాకు చూడ నిన్ను నా శత్రువులు ధనము ఇచ్చి వశం చేసుకున్నట్టు కనబడుతూ ఉంది. నీవు నా దగ్గర చాలా కాలం నుండి సారథిగా పనిచేస్తూ ఉంటే, నా సంగతి నీకు పూర్తిగా తెలిసి ఉంటే వెంటనే రథమును రాముడి వద్దకు తీసుకుని వెళ్ళు. రాముడు యుద్ధభూమి నుండి వెళ్ళకముందే త్వరగా రాముని ఎదుటకి రథమును పోనివ్వు అని ఆజ్ఞాపించాడు రావణుడు. రావణుని మాటలకు సారథి భయపడిపోయాడు. రావణుని క్షమాపణ కోరుకున్నాడు. మహారాజా, నేను ఎవ్వరికీ భయపడలేదు. నన్ను శత్రువులు వశపరుచుకోలేదు. నేను శత్రువుల నుండి ఎటువంటి ధనము తీసుకోలేదు. నేనంత మిత్రద్రోహిని కాను. నేను తమరి వద్ద ఎంతో కాలము నుండి పనిచేస్తున్నాను. మీరు నాకు చేసిన సహాయములను మరువలేను. నేను తమరి మంచి కోరి తమరి ప్రాణములను శత్రువుల నుండి రక్షించడానికని ఈ పని చేశాను. నేను చేసిన పని మీకు ఇష్టం ఉండదని తెలుసు. కానీ సారథిగా నా ధర్మం నేను నెరవేర్చాను. మీరు నన్ను అకారణంగా ఒక దుర్మార్గుడిని దూషించినట్టు దూషించకండి. నేను యుద్ధరంగము నుండి తమని రథమును ఎందుకు పక్కకు తీసుకుని వచ్చానో వివరంగా చెబుతాను, వినండి.
తమరు శత్రువుతో యుద్ధము చేసి బాగా అలసిపోయారు. మీరు యుద్ధమునకు సుముఖంగా లేరని తెలుసుకున్నాను. అప్పుడు శత్రువు విజృంభించటం చూశాను. పైగా తమరి రథమునకు కట్టిన అశ్వములు కూడా బాగా అలసిపోయి ఉన్నాయి. రథమును వేగంగా లాగలేకుండా ఉన్నాయి. ఒక్కోసారి అసలు కదలడం లేదు. తరువాత నాకు దుశ్శకునములు కూడా గోచరించాయి. ఓ రాక్షసేంద్ర, మంచి సారథి రథికుని యొక్క పరిస్థితిని, అలసటను, ఉత్సాహమును గమనించి రథమును నడపాలి. రథికుని ముఖ కవళికలను బట్టి ఆయన మనస్సును తెలుసుకుని రథము నడపాలి. సారథి అయినవాడు ఒక రథికుని మానసిక పరిస్థితులలే కాదు, ఎదురుగా ఉన్న శత్రువు యొక్క బలాబలమును గమనించి కూడా రథమును తోలాలి. సారథి రథము తోలు మార్గమును కూడా నిశితంగా గమనించాలి. ఎప్పుడు శత్రువుకు దగ్గరగా వెళ్ళాలి, ఎప్పుడు శత్రువుకు దూరంగా వెళ్ళాలి అనే విషయమును సారథి తెలుసుకోవాలి. తమ యొక్క అలసటను గమనించి మరలా తమరిని యుద్ధమునకు ఆయత్తము చేయు నిమిత్తము రథమును పక్కకు తీసుకుని వచ్చాను. ఒక తెలివైన సారథి ఆ పరిస్థితులలో ఏమి చెయ్యాలో అదే చేశాను. నేను తమరి మీద భక్తితో గౌరవంతోనే ఈ పని చేశాను, కానీ నా ఇష్టం వచ్చినట్టు చేయలేదు. ఇప్పుడు చెప్పండి, నేను ఏమి చేయాలో? తమరి రథమును తమరి ఇష్టం వచ్చినట్టు నడిపి తమరి రుణం తీర్చుకుంటాను అని పలికాడు సారథి. రావణుడు కూడా బాగా ఆలోచించాడు. తాను కోపం పట్టలేక అన్నాడే కాని సారథి తప్పు ఏమీ లేదని తెలుసుకున్నాడు. సారథి, రథమును రాముని ఎదురుకి తీసుకుని వెళ్ళు. ఈ రావణుడు శత్రువును చంపకుండా వెనుతిరిగి వెళ్ళడు అని అన్నాడు. సారథి అమితోత్సాహముతో రథమును రాముని వంకకు పరిగెత్తించాడు. క్షణకాలములో రావణుని రథము రాముని ఎదుట నిలిచింది. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 104వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.